హరే కృష్ణ. జై శ్రీల ప్రభుపాద్. అంతర్జాతీయ కృష్ణ చైతన్యం ఇస్కాన్ స్థాపించిన శ్రీల ప్రభుపాదుల వారు తల్లిదండ్రులకి ఒక చక్కని సందేశాన్ని ఇచ్చారు. ఇస్కాన్ అంటే కేవలం మందిరాలు మాత్రమే కాదు, మనసుని మార్చగలిగే విశ్వవిద్యాలయాలు అని చెప్పేసి శ్రీల ప్రభుపాదులు వారు చెప్పారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు బాగా గమనించాలి. ఇస్కాన్ యొక్క మూల సూత్రాలు నాలుగు. ఒకటి, మద్యం సేవించరాదు. రెండు, మాంసభక్షణ చేయరాదు. మూడు, వ్యభిచారం చేయరాదు. నాలుగు, జూదము ఆడరాదు. ప్రపంచంలోని ఉన్న యువత కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా ఈ నాలుగు నియమాలను ఉల్లంఘించడం ద్వారానే వాళ్ళు ఈ భౌతికమైన కష్టాలలో పడిపోతున్నారు. తల్లిదండ్రులుగా మనం గమనించవలసింది ఏమంటే, మన పిల్లలకి పాశ్చాత్య సంస్కృతి సంపాదన ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళని పెద్ద పెద్ద చదువులు చదివిస్తున్నాం. చదువులు చదివించడం తప్పేం కాదు, కానీ దాంతోపాటు చిన్న సంస్కారాన్ని కూడా వాళ్ళకి అందించాలి అని అంటే ఈ ఆధునిక బిజీ టైంలో ఎవరము పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. కాబట్టి అటువంటి యువతకు, విద్యార్థులకు బేబీ కేర్ సెంటర్ల, ఇస్కాన్ మందిరాలు ఎంతో సేవలు చేస్తూ ఉన్నాయి. మీ పిల్లలకి చెప్పండి, దగ్గరలో ఉన్న ఇస్కాన్ మందిరాలకు వెళ్ళండి. అక్కడ రామ కృష్ణ అనే పదాలు చెప్తారు. రామ అంటే అమ్మ అని అర్థం. చూడండి, అమ్మ అని అనడం వల్ల రెండు పదాలు పలుకుతున్నాయి. మాతృత్వం ఉట్టిపడుతుంది, ఆనందం ఉట్టిపడుతుంది. అదేవిధంగా నాన్న అంటే కృష్ణ. కృష్ణ అంటే మన బాధ్యతలను తెలియచేసేవాడు, ఒక తండ్రిలా. కాబట్టి పిల్లలు సర్వకాల సర్వావస్థల్లోనూ తల్లిదండ్రులకు దూరంగా చదువుతున్న ఈ సమయంలో అదే సర్వకాల సర్వావస్థల్లోనూ ఆపద కావచ్చు, దుఃఖం కావచ్చు, సంతోషాలు కావచ్చు, ఏవైనా సరే వాళ్ళకి దగ్గరగా అమ్మా నాన్న లా రామ కృష్ణ అనే భగవన్నామాలను వారి దరికి చేర్చడం తల్లిదండ్రులుగా మన బాధ్యత. కాబట్టి ఇస్కాన్ అంటే మీ పిల్లల్ని సన్నాసులను చేయదండి, సన్యాసులను చేస్తుంది. సన్యాసి అని అంటే అర్థం ఏమంటే అన్ని బాధ్యతలను నెరవేర్చే వారిని సన్యాసి అని అంటారు. సన్నాసులు వేరు, సన్యాసులు వేరు. ఈ నాలుగు నియమాల్ని ఉల్లంఘించి మీ పిల్లల్ని సన్నాసులను చేస్తారో, లేదంటే కనుక ఈ నాలుగు విషయాల్ని పిల్లలకి తెలియజేసే ఇస్కాన్ మందిరాలలో వారు చెప్పే భగవద్గీతను, వారు చెప్పే జీవన శైలి విధానాలని తెలుసుకునేటట్లు చేస్తారో అదంతా తల్లిదండ్రుల యొక్క బాధ్యతే. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు, అన్ని విషయాలు చెప్పి ఇది నా అభిప్రాయం, ఇక మీ ఇష్టము అన్నాడు. అంటే భగవంతుడు జీవుడికి చిన్న స్వేచ్ఛ ఇచ్చాడు. ఆ స్వేచ్ఛను హరించడానికి భగవంతుడు కూడా ఒప్పుకోడు.
అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలకి స్వేచ్ఛనిచ్చారు. కానీ ఆ స్వేచ్ఛ ఏ విధంగా వెళ్తుందో ఒకసారి గమనించండి. అందరికీ అందుబాటులో ఉండే ఇస్కాన్ మందిరాలలో భగవద్గీతను వారి యొక్క జీవన పిల్లల యొక్క జీవన శైలికి ఎంతో పాటుపడుతుంది. కాబట్టి భగవద్గీతను విస్తృతంగా ప్రచారం చేసే ఇస్కాన్ మందిరాలకి పిల్లల్ని పంపడం ద్వారా వారిలో ఉన్న చైతన్యము బయటికి రావడానికి, వారి భవిష్యత్తు బంగారు బాట వేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. Badi Lo Bhagavadgita అనే ఈ కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. హరే కృష్ణ. జై శ్రీల ప్రభుపాద్.